అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విధంగా మీరు దిష్టి తీసుకుంటే ఐదు నిమిషాల్లో దిష్టి అనేది మీ నుండి దూరం అవుతుందన్నమాట. ఫస్ట్ ఒక నిమ్మకాయని తీసుకొని దానిని పట్టుకొని ఈ మంత్రాన్ని చదవండి. ఓం నమో భగవతే హ్రాం హ్రాం హ్రూం అఘోర వశశరభ శార్దూల ప్రళయకాల రుద్రావతార విశ్వరూపాయ ఖేం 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 భూత బేతాళ ప్రేత పిశాచ శాకిని డాకిని హాలిని బ్రహ్మ రాక్షస హరణాయ క్రోం క్రోం రం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని చదివి నిమ్మకాయని మన పైనుంచి ఒక తొమ్మిది సార్లు తిప్పుకోవాలండి. మళ్ళీ రివర్స్లో ఒక తొమ్మిది సార్లు తిప్పుకొని దాన్ని తిప్పుకున్న వారు ఎవరైతే ఉంటారో వారి ఎడమకాలి కింద పెట్టి తొక్కాలండి. అది పగిలిపోతుంది. దానిని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. చిన్నపిల్లలకైతే అలా తొమ్మిది సార్లు దిష్టి తీసేసి కట్ చేసి ఎవరు తొక్కని ప్రదేశాల్లో పడేయండి. ఇలా చేశారంటే మీకు దిష్టి నుండి ఉపశమనం లభిస్తుందండి. ఈ మంత్రము దిష్టికే కాకుండా మీరు ఎక్కడైనా తెలిసి తెలియక ఎవరైనా పడేసింది దాటినా లేకపోతే గ్రహ అంటారు కదండి, దానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. కాబట్టి దిష్టికే కాకుండా గ్రహ బాధల నుండి కూడా ఇటువంటి మంత్రాన్ని ఉపయోగించి ఇంట్లోనే ఉపశమనం పొందొచ్చండి. Good luck. Thank you. Thank you for watching.